శ్రీకాకుళం పట్టణంలో ఉన్న ప్రశాంత్ హలో చిక్కోలు అనే ఇంస్టాగ్రామ్ పేజీ ఒకటి క్రియేట్ చేసి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన టూరిస్ట్ ప్లేస్లు మరియు సమస్యలను రీల్స్ చేసి హలో చిక్కోలు అనే పేజీ క్రియేట్ చేసిన 5 నెలల కాలంలోనే 15,000కు మంది పైగా ఫాలోవర్స్ పొందిన ప్రశాంత్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రశాంత్ బీటెక్ జిఎంఆర్ కాలేజీలో చదివేటప్పుడు మొదటిసారిగా రక్తదానం చేశాడు. దీనివల్ల ఎంత ప్రయోజనం ఉంది అనేది ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రక్తదానం యొక్క ప్రాముఖ్యతను వివరించగా ఆ రోజు నుండి క్రమం తప్పకుండా ప్రతి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తున్నాడు. తాను రక్తదానం చేయడమే కాకుండా ధర్మశాస్త్ర ఎన్జిఓ ద్వారా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ ఎందరికో రక్తదానం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తున్నారు. ఈ ఎన్జిఓతో పాటు హలో చిక్కోలు అనే ఇన్స్టాగ్రామ్ పేజీ ఒకటి క్రియేట్ చేసి అందులో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన కంటెంట్ రీల్స్ రూపంలో అప్డేట్ చేస్తూ 5 నెలల కాలంలో 15,800కు మంది ఫాలోవర్స్ మనసు గెలుచుకున్నాడు ప్రశాంత్.
నేను హలో సిక్కోలు అడ్మిన్ పాల్గొండ ప్రశాంత్ని. సో 5 నెలల క్రిందట హలో సిక్కోలు అనే పేజ్తో నేను ఒక పేజ్ని క్రియేట్ చేయడం జరిగింది. సో దానికి అనూహ్యమైన స్పందన వచ్చి ఇప్పటికీ 16,000 మంది ఫాలోవర్స్ అయితే వచ్చారు. మెయిన్గా ఈ పేజ్ని నేను ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే మన శ్రీకాకుళం చరిత్రని, మన శ్రీకాకుళం హెరిటేజ్ని ప్రపంచ దేశాల్లో మన తెలుగువారు ఉంటారు, అలాగే శ్రీకాకుళం ప్రజలు చాలామంది ఉంటారు. ప్రజెంట్ మన శ్రీకాకుళంలో ఉన్న అప్డేట్స్ని, మన శ్రీకాకుళం హెరిటేజ్ని అంతా ప్రపంచ దేశాలకి చాటి చెప్పే విధంగా ఈ పేజ్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది.
ఇతను తన ఇన్స్టాగ్రామ్ పేజీలో international para badminton player Chapara Purnarao గారు ఇంటర్నేషనల్ గేమ్స్లో ఆడేందుకు స్పాన్సర్లు కావాలి అని సిక్కోలు పేజ్ ద్వారా రీల్స్ చేయగా అది చూసి స్పందించిన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు పిలిచి మాట్లాడి బైజూస్ వారిచే పూర్తి స్పాన్సర్షిప్ అందజేయించారు. దీంతో ఆయన ఇంటర్నేషనల్ పారా బ్యాడ్మింటన్లో పాల్గొనడం జరిగింది. పెద్దవారి వరకు అందరికీ ఉపయోగపడే కంటెంట్ పోస్ట్ చేసి శ్రీకాకుళంలో లేని వారికి కూడా హలో చిక్కోలు పేజీ ద్వారా శ్రీకాకుళంలో ఏం జరుగుతుంది అనే వివరాలు ఎప్పటికప్పుడు అందిస్తూ అందరి మనసులో దోచుకున్నాడు ప్రశాంత్. ఫాలోవర్స్ ఎక్కువగా రావాలి అంటే ఏం చేయాలి, టిప్స్ ఏంటి అని లోకల్ 18 ప్రతినిధి అడగ్గా అద్భుతమైన కంటెంట్తో రీల్స్ చేసి మనం పోస్ట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవే షేర్స్ అండ్ లైక్స్ రూపంలో మనం చేసిన పనికి అభినందనలుగా వస్తుంటాయి. కావున మనం చేసే పనిపై దృష్టి పెట్టి మంచి విషయాన్ని సోషల్ మీడియా అవేర్నెస్ కంటెంట్తో మంచి మనసుతో మనం సోషల్ మీడియాలో పెడితే తప్పకుండా షేర్స్ అండ్ లైక్స్తో దాంతోపాటు ఫాలోవర్స్ కూడా వస్తారని ప్రశాంత్ తెలియజేశారు.
అలాగే పారా బ్యాడ్మింటన్ ప్లేయర్ చాపర్ పూర్ణారావు గారిని కేంద్ర మంత్రి గారు దృష్టి వరకు తీసుకెళ్ళి బైజూస్ యాప్ నుండి ఫుల్ స్పాన్సర్షిప్ తెచ్చే విధంగా కూడా ప్రయత్నించాము. అండ్ అలాగే మన శ్రీకాకుళంలో నాగావళి నది బ్రిడ్జ్, న్యూ బ్రిడ్జ్ దగ్గర గ్రిల్స్ని ఏర్పాటు లేదు అని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, అలాగే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లాలని కాన్సెప్ట్ మీద వాయిస్ ఓవర్ చేయడం జరిగింది. దానికి కూడా ప్రజాప్రతినిధులు రెస్పాండ్ అయ్యి, ఎమ్మెల్యే గుండశంకర్ గారు రెస్పాండ్ అయ్యి వెంటనే దానికి 15 lakhs బడ్జెట్ని కలెక్టర్ గారితో శాంక్షన్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్లారు. అలాగే రాగోలు రోడ్డు ఎప్పటి నుండో మన శ్రీకాకుళం మీద మచ్చపడితే విధంగా అభివృద్ధి చెందకుండా ఉన్నది. ఈ హలో సిక్కోలు పేజ్ నుండి నా వంతు నా ప్రయత్నం చేస్తున్నాను.